మా యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు ఓబీసీలను నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు దశాబ్దాల ఓబీసీల కళ నిజం చేస్తామని మార్చి మొదటి వారంలో అసెంబ్లీలో ఓబీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదింపజేస్తామన్నారు పార్లమెంటులో ఓబీసీల రిజర్వేషన్ బిల్లు పాస్ చేయించేందుకు మా నాయకులు ఖార్గే రాహుల్ గాంధీ నాయకత్వంతో దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీల మద్దతు కూడబెడతామని తెలిపారు రాష్ట్రం నుండి కలిసి వచ్చే రాజకీయ పార్టీలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఢిల్లీకి ప్రతినిధి బృందం వెళ్తుందని ప్రధానితో పాటు అన్ని పార్టీల నేతలను కలిసి విజ్ఞప్తి చేస్తామని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క తెలిపారు మార్చి మొదటి వారంలో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం ఆనాటి ఎన్నికల సందర్భంగా పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు శాసనసభలో బీసీలకి ఓబీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వటం కోసం పొలిటికల్ ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ మార్చి మొదటి వారంలో కేబినెట్ లో తీర్మానం చేసి శాసనసభలో బిల్లు పెట్టి బిల్లు పాస్ చేసి కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో ఎదురు చూస్తున్నటువంటి బలహీన వర్గాలకి చట్ట రూపంగా ఒక చట్ట భద్రతను కల్పించడం కోసం నిర్ణయం తీసుకోవటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇక్కడ బిల్లు పాస్ చేయటమే కాకుండా ఈ పాస్ చేసినటువంటి బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాం పార్లమెంట్లో కూడా బిల్లు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి బిల్లుని పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టి దీని మీద ఆమోదం పొందడం కోసం మేము చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తాం మా నాయకుడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మాకున్నటువంటి పార్లమెంటు సభ్యులందరినీ సహాయ సహకారాలు తీసుకోవటమే కాకుండా ఈ ప్రభుత్వం నుంచి ఒక ప్రతినిధి బృందంగా ప్రధానమంత్రిని కలుస్తాం ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలందరినీ కలుస్తాం అట్లాగే పార్లమెంట్ లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను కూడా కలుస్తాం వారందరి మద్దతు కూడా కూడగడతాం వారందరి సహకారంతో పార్లమెంట్లో కూడా దీన్ని పాస్ చేయించుకొని పూర్తి చట్టబద్ధత దశాబ్దాల చిరకాల ఓబీసీల కళలు నిజం చేసే ప్రక్రియని మొదలు పెడతా ఉన్నాం